Please do subscribe to Prajabheri News Channel.
రాఘవరావు సార్ రాజ్యలక్ష్మి అమ్మకి.
కానీ చాలా మంది, 100కి 95 మంది కూడా జీవితం అంటే కేవలం ఈ ప్రపంచం కనిపించే వస్తువులను సంపాదించుకోవడము, వాటితో భోగించడము, అదే పరమార్థం అనుకోవడం. కానీ జీవితం యొక్క పరమార్థం ఏంటిదో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏది మన వెంట వస్తుంది, ఏది మన వెంట రాదు, ఇది అంతా కూడా ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎప్పుడు తెలుసుకుంటాము? ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తామో అప్పుడే తెలుస్తుంది. అప్పటి వరకు అర్థం కాదు జీవితం అంటే. ఇంత మంచి 84 లక్షల తర్వాత వచ్చిన ఈ మానవ జన్మ యొక్క విలువ అర్థం కాదు. కేవలం ఖానా పీనా సోనా అంటే తినడము, తాగడము, తర్వాత నిద్రించడం, ఆహార నిద్ర భయమైదు నంచం, ఈ నాలుగే మొత్తం 84 లక్షలు. ఆహారం కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆహారం కోసం సంపాదించడం అంటే భోజనం కోసం, నిద్ర అంటే సుఖాలు, సుఖాల కోసం పరిగెత్తడం కదా. ఇదే జీవితం. మిగతా క్రిమికీటకాదులు పశుపక్షాలు కూడా అదే చేస్తున్నారు, అదే మానవుడు కూడా చేస్తున్నాడు. కాదు, ఈ మానవ జన్మకు ఒక గొప్పనైన ఆలోచన ఉంది, ఒక గొప్పనైన జీవన విధానం ఉంది. అది మా వేదాలు చెప్పాయి, ఉపనిషత్తులు చెప్పాయి, రామాయణం చెప్పింది, భారతం చెప్పింది. అది తెలుసుకోవడానికి మనం ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి. దాని గురించే మనం వెళ్ళాల్సి. దానికి మొదటి మెట్టుకు ఏంటంటే ధ్యానము. ధ్యానం వల్ల ఆధ్యాత్మిక మార్గంలో మనం ఎంటర్ అవుతాము. ఆత్మ అంటే ఏంటి, అనాత్మ అంటే ఏంటి కదా. ఇదంతా మాయ అంటారు. ఏది మాయ, ఏది మాయ కాదు? ఈ శరీరం సత్యమా, మరి ఆత్మ సత్యమా, ఏది సత్యము, ఏది నా వెంట వస్తుంది? ఇదంతా ఆలోచన మనకు మొదలవుతుంది. కాబట్టి ఇది మనం ధ్యానంకి వస్తే దీని యొక్క మన యొక్క జీవన ప్రయాణం ఏమిటో అర్థమవుతుంది. మన యొక్క మాస్టర్తో అదంతా విందాం. మనకు గౌరవనీయులు మన retired head master Laxman sir కూడా జన్నపల్లి నుంచి వచ్చారు. వారు చాలా గొప్పగా ధ్యాన ప్రచారం చేస్తారు. వారి దగ్గర ఒక చక్కని పిరమిడ్, ప్రకృతి పిరమిడ్ కూడా కట్టారు. మరి వారు మా PSSM నిజామాబాద్కు ట్రెజరర్గా ఉన్నారు. వారి జ్ఞాన సందేశం విందాం. అంటే వారి అనుభవం చాలా గొప్పది. ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో, యాక్సిడెంట్ అయిన వారు మంచానికి పరిమితం అయిందో, డాక్టర్లు ఒక 1 ఇయర్ వరకు మీరు కోలుకోరు అన్నారు. కానీ ధ్యానం వల్ల వారు 2 మాసాల లోపలే మరి కోలుకున్నారు. చక్కగా మళ్ళీ ఎప్పుడో లేరు. చక్కగా ఇప్పుడు ఊరూరు ధ్యానం ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు నారాయణపూర్ అనే ఒక గ్రామం ఉన్నది పక్కకు, వాళ్ళకు జనపల్లి పక్కకు. అది 100% ధ్యాన గ్రామంగా చేశారు. 100% మొత్తం ప్రతి ఇల్లు ధ్యానం చేశారు. అంత పట్టుదలతో వారు చేశారు. వారికి ఒకసారి ధన్యవాదాలు. చక్కగా అంటే మానవ జీవితము ఏదైతుందో ఎందుకు వచ్చింది, దాని పర్పస్, లక్ష్యం ఏంటిది? మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం, ఏంటిది పర్పస్? వాడు గొప్ప విద్యావంతుడు కావాలా, గొప్ప విద్యావంతుడు అయిపోయి గొప్ప ఉద్యోగం సంపాదించాలా. మరి ఇది ఆ లక్ష్యం, గమ్యం. అట్లనే మానవ జన్మ వచ్చినా కూడా కేవలం ఇది కాదు, మనం ఏదైతే ఇది అనుభవిస్తుందో ఇది కాదు, దీని వెనుక ఏదో ఉంది, దీని వెనుక ఏదో ఉంది గొప్పనైన అది తెలుసుకోవాలి. ఆ రహస్యం ఏంటి తెలుసుకోవాలి. అంటే జన్మ యొక్క రహస్యం తెలుసుకోవాలా, సృష్టి యొక్క రహస్యం తెలుసుకోవాలి. ఈ సృష్టి యొక్క రహస్యము, జన్మ యొక్క రహస్యము ఎప్పుడు మనకు అర్థమవుతుందంటే ధ్యానం చేయడం వల్ల మనసు శుద్ధి అయిపోయి ఒక స్ఫటికంగా మారుతుంది. అప్పుడు ఈ శరీరం నేను కాదు, ఈ మనసు నేను కాదు, ఈ బుద్ధి నేను కాదు, నేను ఆత్మను. అంటే ఈ ఆత్మను, ఆత్మ అనే ఏదైతే పరమాత్మ యొక్క శక్తి ఉందో ఆ చైతన్యం, అది నేను. అది ఈ యొక్క ఏదైతే శరీరం ఎక్కట్లయితే చొక్కా దొరుకున్నామో అట్లనే ఈ 7 శరీరాలు గల ఈ దేహము తెచ్చుకున్నాను. అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సింది. రోగాలు ఎక్కడ ఎందుకు వస్తున్నాయి, దేనికి వస్తుంది, ఇవన్నీ కూడా తెలుసుకున్నాను. అందుకు మొదటగా మనం చేయవలసింది ఏంది, అందరూ చేయవలసింది మొదటగా ధ్యానం. ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ఈ యొక్క అనేకమైన దుఃఖాల నుంచి నివారణ, అనేకమైన దుఃఖాల నుంచి నివారణ. ఆ తర్వాత ముక్తి. ముక్తి మొక్క అంటే దుఃఖ నివారణే ముక్తి, ఆనందమైన జీవితం. మనము నిరంతరంగా ఆనందం కొరకే ఇచ్చాము. సచ్చిత్ ఆనందము, అది నేను, అది తెలుసుకోవడానికి ధ్యానం అవసరము. అదే మన ఋషులు చేశారు కదా, శివుడు నిరంతరంగా ధ్యానమే చేస్తున్నారు, యోగులు చేశారు, హిమాలయాల యోగులందరూ చేశారు, రమణ మహర్షి ధ్యానమే చేశాడు, వివేకానందుడు ధ్యానం చేశారు. ఈ విధంగా అనేక మంది మహాపురుషులు ధ్యానం చేశారు, జగన్మాతలు ధ్యానం చేశారు. ఒక సావిత్రిమాత ధ్యానం చేసి గొప్ప యముడితో కొట్లాడింది, ఒక అనసూయమాత ధ్యానం చేసి త్రిమూర్తుల చిన్నపిల్లలుగా మార్చింది, ఒక సీతామాత ధ్యానం చేసి రావణుతో కొట్లాడింది. ఇట్లా మనకు ఎప్పుడు ధ్యానం చేస్తే శక్తి వస్తుంది, ధైర్యం వస్తుంది, సాధించాలని ఒక పట్టుదల వస్తుంది. ధ్యానం వల్ల అనేకమైన లాభాలు, అనేకమైన లాభాలు. ధ్యానం చేస్తే చాలా చాలా లాభాలు ఉంటాయి. మన పిల్లలు ధ్యానం చేస్తే గొప్ప విద్యావంతులు, మెమొరీ పవర్ పెరుగుతుంది, గ్రాస్పింగ్ పవర్ పెరుగుతుంది, ఇంటలెక్చువల్ పవర్ పెరుగుతుంది. ఇలా విద్యార్థులు కూడా వాళ్ళు ఏదంటే సాధిస్తారు. అది ధ్యానం యొక్క గొప్ప. ఆ ధ్యానం గురించి ఈ మన అందరికీ తెలియజేయడానికే, బ్రహ్మర్షి పితామహ ప్రపంచానికి తెలియజేయడానికే వారు కారణ జన్మలు. అందుకోసం ప్రపంచమంతా శాంతిమయం కావాలా, అందుకు ధ్యానం చేయాలి. ప్రతి మన అలజడి పోవాలా, ప్రశాంతమైన జీవితం కావాలా, అందుకు ధ్యానం చేయాలి. ఇది మనం తెలుసుకుంటున్నాం. నిజామాబాద్లో 50 రోజుల వరకు చేశాం. మరి మన సాయికృష్ణ రెడ్డి మా నిజామాబాద్ PSSM అంటే pyramid social spiritual society movement మరి నిజామాబాద్కు మరి వారు అధ్యక్షులుగా ఉన్నారు. వారు వచ్చిన తర్వాత మరి మా నిజామాబాద్లో చాలా మంచి మూవ్మెంట్ స్టార్ట్ అయింది. మన ఆర్మూర్లో గొప్ప పిరమిడ్ కట్టారు, చాలా గొప్ప పిరమిడ్.
సుమారుగా 1 కోటి రూపాయల యొక్క ఎస్టిమేట్తో కట్టారు. ఇప్పుడు ఇంచుమించుగా 90% పూర్తి అయిపోయింది. అక్కడ చాలా ఇక్కడ సిద్ధుల గుట్ట పైన అది మహాశక్తి క్షేత్రం, ఆ నవనాథ సిద్ధుల క్షేత్రం, అది అద్భుతమైన క్షేత్రం అక్కడ కట్టడం జరిగింది. ఇంకా త్వరలోనే అది ఇనాగ్రేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళ ఊర్లు నందిపేట, అడ్వకేట్ నందిపేట కూడా వాళ్ళ ఇంట్లో కూడా చక్కని మరి పిరమిడ్ కట్టారు. అది అందరికీ లోకేషన్. రోజు అక్కడ 50-60 మంది ధ్యానం చేసుకుంటారు. మరి అలాంటి వారు కూడా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అంతకుముందు ఒక పాట పాడుకుందాం. సుష్మా మేడం చదువు. సుష్మా మేడం. చప్పట్లు కొడతాం, ధన్యవాదాలు చెప్దాం. ఇప్పుడు మనకు అధ్యక్షత వహించిన సాయికృష్ణ రెడ్డి గారు వారి యొక్క అనుభవాలు, వారి యొక్క వారి ఇక్కడ నిజామాబాద్ జిల్లా చేసిన కార్యక్రమాలు ధ్యానం విషయంలో అవి వారు వివరంగా మనందరికి చెప్తారు. నీలకంఠేశ్వర టవర్స్, నీలకంఠేశ్వర టవర్స్, నీలకంఠేశ్వర అపార్ట్మెంట్. కాబట్టి చాలా మోటివేషనల్ మనకు ఇస్తున్నారు ఎప్పటికప్పుడు. అంటే మనం ధ్యానం చేయాలా, మనం ఎదగాల. అదేవిధంగా ఈ యొక్క ప్రపంచం అంతా కూడా ధ్యానమయం చేయాలి. అంటే ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా శాంతిగా జీవించాలా, సంతోషంగా జీవించాలా, ఆనందంగా జీవించాలా. సమస్త జీవులు, ఈ ప్రాణులన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఒక స్వేచ్ఛగా జీవించాలా, స్వేచ్ఛగా జీవించాలా. ఏ జీవి కూడా బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు. అన్నీ కూడా జీవులన్నీ కూడా, అంటే ప్రతి జీవి కూడా ఆ జీవులన్నీ కూడా ఆనందంగా సంతోషంగా మనం అవి జీవించే విధంగా మనం వాటికి స్వేచ్ఛని ఇవ్వాలా. ఏ జీవికి ఏ ప్రాణికి ఇబ్బంది పెట్టకూడదు. ఇది పత్రిసార్ యొక్క అదే మన వేదాలు ఉపనిషత్తులు అవే చెప్పాయి కాబట్టి అదే మనకు రామాయణం కూడా అదే వచ్చింది. కాబట్టి అలా మనం జీవిద్దాం, గొప్పగా జీవిద్దాం అందరికీ. అదే మనకు రామచంద్ర ప్రభు హింసా చోడో హంస పగడో అది ఏర్పాటు. అంటే హింసను విడండి, హంసను అంటే మనకు ఆ యొక్క శ్వాసను పట్టుకొని ఆత్మను తెలుసుకోండి, ఆత్మను తెలుసుకొని మనకు ఆ పరమాత్మ స్థాయికి ఎదగండి అనే మానవుడే మాధవుడు కావాలి, నరుడు నారాయణుడు కావాలి. అది కావాలంటే ధ్యానం చేయాలి అనేది మన పూర్వీకుల యొక్క వేదాల యొక్క సందేశం. అదే నేను పత్రిసార్ మనకు అందరు సందేశం ఇచ్చి ముందుకు నడుపుతున్నాడు. అందరికీ ఇక్కడ వచ్చిన మాస్టర్లందరికీ కూడా, ధ్యానులందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా 5 నిమిషాల్లో మనం ముగించుకుందాం. అయితే మనం కొంతమంది ఎవరైతే ఇప్పటి వరకు అయితే ధ్యానాన్ని అందజేశారో మాస్టర్లకు, వాళ్ళకు సన్మానం, ఎవరైతే వాళ్ళు కార్యక్రమం పెట్టుకున్నారో వాళ్ళకు కూడా సన్మానం చేద్దాం. అయితే మళ్ళీ ఒక చిన్న గేయాన్ని చేద్దాం ఉత్సాహంగా. మనకు గంగాధర్ మాస్టర్ గారు వారు ఒక చిన్న గేయాన్ని పాడవలసిందిగా కోరుతున్నాను. నిజామాబాద్ పట్టణంలో తీసుకొచ్చిన మన పిరమిడ్ మాస్టర్లందరూ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా కొనసాగిస్తాం. ప్రతి యొక్క మన నగరంలో ఉండే ఏదైతే అపార్ట్మెంట్ ఉందో వారం ఒక అపార్ట్మెంట్ లో మనం ధ్యానం పెడదాం. వారం ఒక అపార్ట్మెంట్, ఒకటే అపార్ట్మెంట్ కాబట్టి పెడదాం. ఆ అపార్ట్మెంట్ లో మంచి అందరికీ ధ్యానం గురించి చెప్పి అక్కడ చేద్దాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసి మీరు అందరూ వచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.